హలో ఆల్, ఈరోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం దద్దోజనం. ఇప్పుడు మనం టెంపుల్ స్టైల్లో ఎలా చేసుకోవాలి అనేసి నేను మీకు చూపిస్తాను. ముందైతే అన్నాన్ని మెత్తగా ఉడికించుకొని చేత్తో బాగా కలిపి పెట్టుకోండి. అందులో నేను ఒక టీ గ్లాస్ వరకు పాలు పోసాను అనమాట. దాని తర్వాత ఒక పెద్ద కప్ సైజ్కి నేను పెరుగు కూడా వేసాను. అలాగే తగినంత సాల్ట్ వేసుకొని అన్నము, పాలు, పెరుగు అన్నీ నీట్గా కలిసేలాగా కలుపుకోండి. దాని తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయ లేదా పచ్చిమిరపకాయ, అలాగే కొంచెం జీడిపప్పు వేసుకొని బాగా వేయించుకోండి. దాని తర్వాత కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో పైన ఆ తిరగబాత మొత్తం వేసేసుకోండి. దాన్ని కూడా నీట్గా మిక్స్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం ఇంకా అలాగే గ్రేప్స్, దానిమ్మ గింజలు ఇలా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ దానిమ్మ గింజలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా అన్నీ వేసేసుకొని నీట్గా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇలా కనుక చేశారంటే టెంపుల్ స్టైల్ దద్దోజనం రెడీ అయిపోతుంది. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం అయితే రెడీ అయిపోతుంది.